भारत माता की जय श्री राम जय श्री राम జయ శ్రీరామ్ భారత్ మాతాకి భారత్ మాతాకి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం క్షేత్ర ఎమ్మెల్యే రామారావు పల్లె గారు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరికీ శ్రీరామ్నామ శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ భారతీయ జనసంఘ్ నుంచి జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీకి ఆవిర్వించిన పార్టీ నలభై ఐదు సంవత్సరాలుగా ఇంటిత్తాయి బడిస్తాయి అన్నట్లుగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కాషాయమయంగా మార్చేసినటువంటి చరిత్ర మనకు ఉంది ప్రతి ఒక్క కార్యకర్త భారతీయ జనతా పార్టీ నమ్ముకొని పార్టీ కోసం పదవి ఉన్నా లేకున్నా అధికారం ఉన్నా లేకున్నా గెలిచినా ఓడినా ఎప్పుడు నిరుత్సాహపడకుండా నలభై ఐదు సంవత్సరాలుగా ఎంతోమంది నాయకులు తమ విలువైన సమయాన్ని జీవితాన్ని పార్టీ కోసం త్యాగం చేశారు అలాగే ఎంతోమంది ఈ పార్టీ కోసం తన ప్రాణాలను అర్పించారు అలాగే రెండు సీట్ల నుంచి ఈరోజు మూడు వందలు పైగా సీటు సాధించిన భారతీయ జనతా పార్టీ ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు పదహారు రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండడం జరిగింది రానున్న రోజుల్లో కూడా ఈ పార్టీ భారతదేశ వ్యాప్తంగా ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో అధికారం చేజిక్కి రోజులు దగ్గరలో ఉన్నాయని మీకు గుర్తు చేస్తున్నాను అలాగే ఈ పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి కింది స్థాయిలోని ప్రతి కార్యకర్త జెండా మోసం ప్రతి కార్యకర్తకు ఈరోజు శిరస్సు వసి శిరస్సు వంచి వందనాలు తెలియజేస్తున్నాం భారత్ మాతాకి మాతాకి ఈరోజు మండలంలోని భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం నలభై ఐదో సంవత్సరంగా జరుపుకుంటున్నాము ఇక్కడ విచ్చేసినటువంటి ఈ ప్రోగ్రాంకు ఇన్ఛార్జ్ ఇచ్చేసినటువంటి చిన్నారి జన గారికి మరియు ఈ ప్రోగ్రామ్కి అధ్యక్షత వహిస్తున్నటువంటి పవన్ రామారావు పటేల్ సార్ గారికి మా బీజేపీ కార్యకర్తలకు సీనియర్ నాయకులకు అందరికీ శ్రీరామ్ నవమి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాను భారతీయ జనతా పార్టీకి ఎంతోమంది కష్టపడ్డారు కష్టపడి ఎన్నో మనము నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని వికసిత భారత్ సాధించాలని అనుకుంటున్నాము దానికి మనమందరము కార్యకర్తలము భూత అధ్యక్షులము ఇంక ఇక ముందు కూడా అందరూ చాలా కష్టపడి పనిచేస్తూ ఉంటే మనము రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరం వరకు సాధించాలని నేను కోరుకుంటున్నాను దానికి మీరందరూ పదవి ఉన్నా లేకున్నా మనము బాధ్యతాయుతంగా పనిచేస్తూ ఉండాలి ఇప్పుడు ఈ పై ఈ నెలలో పద్నాలుగోడేటి వరకు నరేంద్ర మోడీ గారి ఆలోచనల మేరకు మళ్ళీ ఇక్కడ అంబేద్కర్ గారి జయంతి పద్నాలుగులో ఉంది ఆ రోజు వరకు ఉన్న ప్రోగ్రామ్స్ని ప్రతి విలేజ్లోని మన కార్యకర్తలు మళ్ళీ ప్రతి బూత్లోని ఇలా జెండా ఆవిష్కరణ చేసుకుంటూ బూత్ అధ్యక్షుడు కూడా జెండా ఆవిష్కరణ చేసే ఉంది అంటే మన భారతీయ జనతా పార్టీలోని అంతటి ఆ మంచి నాయకత్వంలోని మనం అందరం కష్టపడి పనిచేద్దామని భరత్ మాతాకి బూత్ నంబర్ వన్ థర్టీ వన్ బైన్సా పట్టణ మండల సమావేశంలో ఈ జెండా ఎగరవేయడం జరుగుతుంది ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ భారతీయ జనతా పార్టీ కంటే ముందు జనసంఘ స్థాపించబడింది అదేవిధంగా దాని తర్వాత సిక్స్త్ ఏప్రిల్ పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీ బొంబాయిలో ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఒకప్పుడు భారతీయ జనతా పార్టీ ఎనభైలో ఏర్పడిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో దేశం మొత్తం పోటీ చేసి రెండు రెండు సీట్లు మాత్రమే తెచ్చుకున్నది అప్పుడు పార్లమెంట్లో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీని ఎలా ఎద్దమ చేసిందనంటే దేశం మొత్తం పోటీ చేసి రెండు సీట్లు తెచ్చుకోలేని భారతీయ జనతా

ఎంత ఆవిష్కారం జరుగుతుంది ఈ సమాజానికి ఏదో చేసిన అధ్యక్షులు మా టౌన్ అధ్యక్షులు మండల అధ్యక్షులు అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తకు నా తరఫున శుభాగ్యవంతం తెలియజేస్తున్నాను ఎందుకంటే నలభై ఐదు సంవత్సరాల కింద మీకు అందరికీ ఉంది ఒక రెండో సీట్లతోని పార్లమెంట్ భవన్లో పోయిన తర్వాత ఈరోజు దాదాపు మూడు వందల పైన సీట్లు సాధించిన ఘనత మన భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఒకటే ఉంది బూత్ అధ్యక్షుల నుంచి మన డిస్టిక్ అధ్యక్షులు అనుకోని మండల అధ్యక్షులు అనుకోండి జాతీయ అధ్యక్షులు అనుకోండి రాష్ట్ర అధ్యక్షులు భూత్ అధ్యక్షుడు ఎంత ఇందులో ఉంటుంది ఈ పార్టీలో మన భారతీయ జనతా పార్టీలో ఎవరికి ఏ పార్టీలో కూడా లేదు ఎందుకంటే మీకు గుర్తుంది యోగి గారు అనుకోండి మన నరేంద్ర మోదీ గారు అనుకోండి అమిత్ షా గారు అనుకోండి కిషన్ రెడ్డి గారు అనుకోండి మన బండి సంజయ్ గారు అనుకోండి బూత్ అధ్యక్షుల నుంచి ఈరోజు పార్లమెంట్ మెంబర్గా కేంద్రంలో మంత్రిగా పనిచేస్తున్నారంటే ఆశ్చర్యకరం అని మీకు అందరికీ తెలుసు ఖచ్చితంగా పార్టీ ఏదైతే ఉంది ప్రతి ఒక్క కార్యకర్త అద్దర్వపడకుండి వచ్చే స్థానిక ఎలక్షన్స్లో ఖచ్చితంగా మన భారతీయ జనతా పార్టీ జిల్లా పరిషత్ మీద కానీ మన మండలాల్లో కానీ మనం భారతీయ జనతా పార్టీ ఎండిఏని మన కార్యకర్తలు అదేవిధంగా ముఖ్యమైన విషయం అంటే మనకు మున్సిపాలిటీ కావాలి గత కొన్ని సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి దాదాపు ఎంఐఎం చేతిలో ఉంది మీరు అందరి ఐక్యంతో ఏదైతే సీట్ ఉంది మున్సిపాలిటీ చైర్మన్షిప్ కూడా మనం సాధిస్తామని సభాముఖ్యం కష్టపడ్డ తర్వాత ఫలం పచ్చితంగా దొరుకుతుందని మన నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి ఈరోజు లేరు అడ్వాణి గారు చెప్పడం వీళ్ళ ఆయన కళ్ళ ముగట అడ్వాణి ఈరోజు చూస్తున్నారు మూడు వందల పైన సీటు సాధించి నరేంద్ర మోదీ గారి సీటు ప్రధానమంత్రి ప్రధానమంత్రి అయిన తర్వాత ఈ దేశానికి చేసిన సేవ గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎవ్వరు కూడా చేయాలి అంత సేవ చేశాడు ఆయనకు ఇంకా భవితం ఉంది అదేవిధంగా భారతీయ జనతా పార్టీ